అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
అధికారంలోకి ప్రజాపాలన అని చెప్పి ప్రజలతో ప్రజలు ఏం కోరుకుంటున్నారో అదే పాలిస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు congress party నుంచి రేవంత్ రెడ్డి గారు. రాజ్యాంగాన్ని అమలు చేస్తామని చెప్పి రాజ్యాంగ బుక్కును చేతిలో పట్టుకొని తిరిగిండ్రు. ప్రతి ఇంటింటికి రాజ్యాంగ బుక్కును సరఫరా చేసిండ్రు. రాజ్యాంగాన్ని ఏది ఉందో రాజ్యాంగంలో ఉన్నదాన్ని తూచా తప్పకుండా పాటిస్తాం, ప్రజల హక్కుల్ని కాపాడతాం, ప్రజలకు ఇచ్చిన స్వేచ్ఛను కాపాడతామని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. కానీ అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపల ప్రజలకు ఇచ్చిన మాట తప్పిర్రు, హక్కుల్ని హక్కుల్ని కూడా హరించేస్తున్నారు. మాట తప్పినందుకు, అడిగినందుకు, ప్రశ్నిస్తున్నందుకు కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేస్తున్నారు. నియోజకవర్గంలో ప్రతి పోలీస్ స్టేషన్లో దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా బీఆర్ఎస్ కార్యకర్త మీద ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఐదైదు కేసులు ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ సంవత్సర కాలంలో అక్రమ కేసులు నమోదైనాయి. అనేక మంది నాయకులను పోలీస్ స్టేషన్లకు పిలుచుకొని బెదిరింపులకు గురి చేస్తున్నారు. కింది స్థాయిలో ఇట్లా ఉంటే పైన ఉన్న మా పార్టీ నాయకులు కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద, కవిత గారి మీద అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారు. ఎవరు ప్రశ్నించొద్దు ఈ ప్రభుత్వాన్ని, మీరు చేస్తున్న తప్పు, మీరు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి అని అడుగుతున్నందుకు ఇప్పుడు కేటీఆర్ గారి మీద తప్పుడు కేసు పెట్టి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. దీని అందరూ మేము నిరసిస్తున్నాం. దీన్ని నిరసిస్తూ ఈరోజు మేము మా రాజ్యాంగ నిర్మాత, ఈ భారతదేశ ప్రజలందరికీ స్వేచ్ఛ ఇచ్చిన వ్యక్తి, ఈ భారతదేశ ప్రజలకు హక్కుల్ని కల్పించిన వ్యక్తి, హక్కుల్ని కాపాడుకోవడానికి పోరాటం ఒక్కటే శరణమని కూడా చెప్పిన వ్యక్తి, మీ హక్కులకు భంగం కలిగితే పోరాడమని చెప్పిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రా అంబేద్కర్ గారికి ఈ రోజు అంబేద్కర్ గారు భౌతికంగా మన మధ్య లేరు, కానీ మేము ఆ భౌతిక అంబేద్కర్ గారికి, అయ్యా అంబేద్కర్ గారు మా హక్కులకు ఇట్లా భంగం కలుగుతుంది కాపాడండి అంటూ ఈరోజు మేము ఈ వినతి పత్రాన్ని అంబేద్కర్ గారికి ఇవ్వడం జరిగింది. అంబేద్కర్ గారు చనిపోయినారని కూడా మేము అంబేద్కర్ గారు బతుకుండానే మేము భావిస్తాం. మా బాధల్ని, మా కష్టాల్ని అంబేద్కర్ గారికి చెప్పుకోవడానికి, ఎందుకంటే ఇక్కడున్న వ్యవస్థలన్నీ నిర్వీర్యమైపోయి మా బాధలు చెప్పుకునే పరిస్థితి లేదు. మా కష్టాల్ని మీరు తీర్చండి అని చెప్పి పలానా కోర్టుకు పోతే కోర్టులు కూడా న్యాయం చేసే పరిస్థితి లేదు. అన్నింటిని కూడా మీ గుప్పిట్లో పెట్టుకొని, వ్యవస్థలన్నింటినీ కూడా గుప్పిట్లో పెట్టుకొని ఇప్పుడు పాలన సాగిస్తుంది ఈ ప్రభుత్వం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.